Save soil one and all. ఈరోజు మనం మద్దినేని నారాయణ స్వామి గారి యొక్క బత్తాయి తోటలో ఉండడం జరిగింది. ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అంటే ఈ సంవత్సరం బత్తాయి పంటకు కాపుకు వెళ్ళారు. కాపుకు వెళ్ళిన తర్వాత పూత పిందె ఏ విధంగా వచ్చింది బత్తాయి రైతులందరికీ తెలుసు. మీరు ఈ తోటలో చూస్తున్నారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే బత్తాయి పంటలో వచ్చినటువంటి ఈ గుత్తుల గుత్తుల కాపులు కావచ్చు. అంటే ఇక్కడ మీరు చూడండి, ఏ యొక్క మీరు కొమ్మలో చూసుకున్నా కూడా ఈ గుత్తుల గుత్తుల కాపులు అనేది కనపడడం జరుగుతుంది. అందరూ అనుకుంటారు ఈ మొక్క యొక్క హైట్ని కానీ ఇది చూస్తే కనుక, ఈ మొక్క ఉన్నటువంటి వయసు చూస్తే కనుక ఆరు సంవత్సరాల పదకొండు నెలలు. అంటే ఈ ఆరు సంవత్సరాల పదకొండు నెలల్లో అంటే పదకొండు నెలలకి మొక్క ఏ విధంగా ఎదుగుదల వచ్చింది, అదేవిధంగా ఇంత అద్భుతంగా తోట రావడానికి ముఖ్య కారణం ఏంటి అంటే కాపు పట్టనటువంటి పరిస్థితుల్లో, పూతలు రానటువంటి పరిస్థితుల్లో మీరు ఇక్కడ చూసుకుంటే కనుక మొత్తం ఏ తోట మొక్కలో చూసుకున్నా కూడా విపరీతమైనటువంటి గుత్తుల గుత్తుల కాపులు అనేది ఉండడం జరుగుతూ ఉంది. అంటే మీరు ఎంటైర్ ఈ యొక్క తోట భాగంలో ప్రతి ఒక్క మొక్కని అంటే మీరు చూసుకోవచ్చు, ఏ భాగంలో చూసుకున్నా కూడా విపరీతమైనటువంటి గుత్తుల గుత్తుల కాపు వచ్చింది. ప్రతి ఒక్క బత్తాయి యొక్క రైతు యొక్క అనుభవం ఎలా ఉంటుందంటే తన తోటలో కూడా ఈ విధంగా చెట్లు ఎదగాలి, తన తోట కూడా ఇంత అద్భుతంగా కాపు రావాలి అనే ఒక ఆలోచనతో ఉంటాడు. అంటే ఏ విధమైనటువంటి కాపు అంటే ఇక్కడ చూడొచ్చు మీరు ఈ యొక్క గుత్తుల గుత్తుల కాపులు. అంటే మనం నారాయణ స్వామి అన్నతో ఉన్నాం. నారాయణ స్వామి అన్నను అడిగి మనం తెలుసుకుందాం ఈ పంట ఎంత అద్భుతంగా రావడానికి, అంటే పూతే రానటువంటి పరిస్థితులు, పూత చాలా అద్భుతంగా వచ్చింది. అదేవిధంగా పూత వచ్చినా కూడా మళ్ళీ పూత రాలిపోతుంది. పూత రాలిపోకుండా అదేవిధంగా పూత రావడానికి ఆయన పట్ ఆయన అంటే ఇంత అద్భుతమైన తోట రావడానికి ముఖ్య కారణం మనం నారాయణ స్వామి అన్న మాటల్లో తెలుసుకుందాం. మరి ఒకసారి చెప్తున్నాను, ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనం ఉన్నాం. అంటే ముఖ్యంగా సార్ నారాయణ స్వామి సార్, మీరు వాడికెళ్ళారు.
అవును,
వాడికి వెళ్ళిన తర్వాత ముందు ఈ ఇంత తోట ఇంత అద్భుతంగా ఉండడానికి ముఖ్య కారణం ఏమంటారు?
రెండు వేల ఇరవైలో చెట్లు కొట్టేసే పరిస్థితి ఉండేది.
రెండు వేల ఇరవైలో చెట్లు కొట్టేయాలనుకున్నారు
ఇరవైలో చెట్లు అధ్వాన పరిస్థితి, తెల్ల కావడం, శంకు రావడం. ఈ నాకు ఒకటి రెండు సంవత్సరాలు రెండు వేల ఇరవై రెండు వరకు వేరే వాళ్ళు మందులు వేయడం, కొంచెం ఆ తెలుపు అనేది తగ్గి ఒక స్థాయికి వచ్చినాక మీ శ్రీయాన్ కంపెనీ వాళ్ళ ఫోన్ నెంబర్, మీ ఫోన్ నెంబర్ ఇవ్వడం, మీ శ్రీయాన్ కంపెనీ రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నా.
శ్రీయాన్ కంపెనీ ఓకే వాడుతున్నారు.
ఆ శ్రీయాన్ కంపెనీ మందులు వాడినప్పటి నుంచి నా చెట్లు అంత ఇంత ఎదుగుదల ఎదుగుదల కాదు, మంచి ఎదుగుదల వచ్చేసింది.
ఎదుగుదల వచ్చిందంటే ఆరు సంవత్సరాల పదకొండు నెలలకి అంటే మీరు ఈ చెట్టు హైట్ అని చూడండి, ఏ విధమైనటువంటి హైట్తో ఉంది.
నేను ఈ మూడు క్రాపులు కటింగ్ అయింది ఇప్పుడు నాకు.
ఓకే, ఇప్పుడు డబుల్ అవుతాయి.
ఇప్పుడు డబల్ అవుతాయి, డబల్ అవుతాయి ఖచ్చితంగా అవుతాయి.
ఓకే ఓకే,
ఎందుకంటే నాకు ఆ స్టేజ్ కనపడుతుంది. ముందు చూసినప్పుడు పిందెలు లేవు లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం చూస్తే ఊరికే అట్లా చూస్తే పిందెలు కనపడుతున్నాయి.
ఊరికట్లా చూస్తే గుత్తుల అంటే ఇక్కడ చూస్తే గుత్తుల గుత్తుల కాపులు, అంటే ఎక్కడ చూసుకున్నా కూడా అంటే ఈ విధమైనటువంటి ఇక్కడ మీరు చూస్తే
తోట చెట్టు నిండా పిందెలు, చెట్టు చూస్తే తోటలో ఎక్కడ చూసినా ఏ చెట్టు చూసినా ఎన్ని ఏడు వందల యాభై చెట్లలో ఏమంతా ఒక యాభై చెట్లు తక్కువ ఉంటాయేమో, ఏడు వందల చెట్లు మంచి క్రాప్ వచ్చినాయి ఈ సంవత్సరం.
ఓకే ఈ సంవత్సరం మంచి కాపు వచ్చింది.
ఈ సంవత్సరం నేను వాడడం ఈ మీ శ్రీయాన్ కంపెనీ మందులే వాడుతూ ఉన్నా.
ఓకే ఓకే ఓకే, చాలా ఎక్కువ ఉంది.
అంటే కొంచెం దాని ఫలితం అయితే చాలా బాగుంది, చాలా ఎక్కువ ఉంది.
ఓకే, సో ఇప్పుడు మనం తెలుసుకుందాం అంటే ఈ యొక్క శ్రీయాన్ కంపెనీ ఉత్పాదనలు వాళ్ళ వాళ్ళ షెడ్యూల్ ప్రకారం నారాయణ సామాన్య ఫస్ట్ ఎరువుల్లో అంటే మీరు డిఏపి వంద చెట్లకు డిఏపి ఒకటి, పొటాష్ ఒకటి, అదేవిధంగా ఈ రైజాన్ వేప చెక్క ఒక బ్యాగు, అదేవిధంగా రైజాన్ గుళికలు, Microbin ninety nine Microbin
అది ఒకటి వేప చెక్క వేప చెక్క అవి ఇది ఒకటి, అది అందులో కలిపి మొత్తం మిక్స్ చేసి ఈ liquid
Microbin ninety nine liquid, Raison గుళికలు, ఈ బకెట్లో ఉన్న గుళికలు,
liquid ఇది రైజాన్ గుళికలు ఇది ఇది అందులో వేప చెక్క ఈ డిఏపి అన్ని పొటాష్ అన్నిట్లో ఇది మిక్స్ చేసి వేసి సాయిల్లో వేసినాం.
డిఏపి పొటాష్ సైల్ వేశారు. ఓకే,
సాయిల్లో వేసి సాయిల్లో వేసిన తర్వాత కొంచెం మూట అట్లా చిగురు చిగురు కొద్దిగా బయటకు వస్తూ ఉందంటే ఈ ఇది ఇది
చిగురు కొద్దిగా వచ్చింది. ఫస్ట్ జీనాను బోరోట్రన్ మీరు కలిపి పురుగు మందులో కలిపి కొట్టారు.
జినాను బొరో టూ రెండు ఇది కలిపి కొట్టినాం, స్ప్రేయింగ్ చేసినాం ఫస్ట్ రౌండ్.
బోరోట్రన్ పురుగు మందులో కలిపి కొట్టారు. పురుగు మందులు సరే ఎరువులు వేశారు, ఈ జీనాను బోరోట్రన్ పురుగు మందులో కలిపి కొట్టారు.
అవును అవును,
కొట్టిన తర్వాత మీ తోటలో మీరు ఏం తేడా గమనించారు సార్?
నాకు ఇగురు భారీగా వచ్చింది.
ఇగురు బాగా వచ్చింది,
లాస్ట్ ఇయర్ ఇగురు వచ్చింది, ఆ చిగురులో మగ్గ పుట్టలే.
మొగ్గ పుట్టలేదు,
ఈ సంవత్సరం వచ్చిన ఇగురు చిగురు కల్లా మగ్గ పుట్టింది.
మొగ్గ పుట్టింది.
అంటే ఆ కాపు వేరన్నమాట. ఈ సంవత్సరం నేను చూడలేదు, ఎంతవరకు చూడలేదు చెట్లు ఇట్లా కాపు కాయంగా అంత అంత కాపు వచ్చింది
ఓకే ఓకే, అంటే మీ మీరు బత్తాయి పెట్టినప్పటి నుంచి ఇప్పటికి ఆరు సంవత్సరాల పదకొండు నెలల మొక్కలైనా
నేను చూడలే. నేను నేను వేరే పక్క చెట్లు కూడా చూస్తా, పక్క చెట్లు కూడా చూస్తా ఉన్నా, కానీ ఈ క్రాప్ లేవు.
ఓకే ఈ ఓకే ఈ క్రాప్ లేదు.
వచ్చినాయి వాళ్ళవి కొద్దిగా, ఈ క్రాప్ లేదు, మంచి క్రాప్ వచ్చింది.
ఓకే ఓకే,
అది చిగురు వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ రౌండ్ బాగా వచ్చింది.
చిగురు పూత బాగా వచ్చింది. పూత విచ్చుకోక ముందే మళ్ళీ మీరు పాట్ బి అంటే ఇక్కడ ఉన్నటువంటి పాట్ బి litre నీటికి రెండు గ్రాములు, అదేవిధంగా శ్రియాన్ ఎనర్జీ అనేటువంటి మందు లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున మీరు కలిపే పురుగు మందులో కలిపి పిచికారి చేస్తారు.
పార్ట్ బి పార్ట్ బి రెండు ఎనర్జీ. అవును అవును, కలిపి పిచికారి చేసినాం.
సార్ ఇప్పుడు ఈ పాట్ బి అదేవిధంగా శ్రియాన్ ఎనర్జీ మందు కొట్టిన తర్వాత పూత అంతా వచ్చింది కదా,
పూతలతో ఇగురు చిగురు వస్తుంది, సాగుతుంది కదా, ముందుకు వస్తుంది కదా. ఇంతకుముందు ఏం జరుగుతుందంటే ఆ తెల్ల జీడ, ఆ జీడ ఇట్లా చిగురుకు ముందుకు వస్తే ఇట్లా ఇంత జంపు వస్తుంది, బంక బంక వస్తుంది, పట్టుకుంటే తెల్లగా ఉంటుంది, జీడ కింద ఈ ఆకు మీద కారుతుంది, ఆకులన్నీ నల్లగా అయిపోతాయి.
బంక బంక ఓకే అదే అంటే ఇప్పుడు మీరు చూసుకుంటే
అట్లా ఎక్కడ ఒక ఆకు కూడా కాలేదన్నమాట ఈ సంవత్సరం.
ఓకే ఓకే
ఈ సంవత్సరం అది జీడ లేదు, ఏమి లేదు, ఏమీ లేదు, ఏమీ లేకుండా హెల్తీగా ఉన్నాయి చెట్లు.
జీడ్ అనేది లేదు, పురుగు లీఫ్ మైనర్ లేదు. ఓకే, హెల్తీగా ఉన్నాయి. ఓకే, అంటే మీరు చూస్తున్న విధంగా తోట, అంటే మీరు ఇటు కూడా చూసుకోవచ్చు. అంటే తోటలో చెట్లు ప్రతి చోట, వెనుక వైపు కూడా మీరు చూడొచ్చు మీకు తోట పెరిగినటువంటి విధానం.
చూసేవాళ్ళు ప్రతి ప్రతి ఒక్కరూ దిష్టి బొమ్మ పెట్టు, చెట్లు బాగున్నాయి, చాలా బాగున్నాయి. నువ్వు అమెరికాలో ఉండి కూడా ఇంత బాగా చూసుకున్నారు చెట్లు అంటే
సో ఆ విషయం మీరు పంట కాలం పంటకు పోయినప్పుడు ఇక్కడ ఉండి మీ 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 తోటను చూసుకునే, మీ తోటలో పని పనిచేసే పని వారితో మీరు పని చేయించారు.
చేపించిన. నేను లేను, ఐదు ఐదు నెలలు అమెరికాలో ఉండి అమెరికాలో నుంచి మీతో డీల్ చేస్తూ స్ప్రేయింగ్లు చేస్తూ ఉన్నా.
కానీ మీరు ఇక్కడ లేరు, కానీ మీరు అమెరికాలో నుంచి మమ్మల్ని కాంటాక్ట్ అవుతున్నారు. తోట ఈ విధంగా తీసుకొచ్చారు. అంటే మీరు ఇక్కడ లేకున్నా కూడా శ్రీయాన్ కంపెనీ వారి సలహాలు కావచ్చు, వారు మీ తోటపై చూపించిన కేరింగ్
లేకున్నా అంతే అంతే. నేను ఇప్పటి వరకు ఇంకా వేరే కొట్లు, వేరే స్ప్రేయింగ్ కానీ వేరే సాయిల్ మందు కానీ ఏమీ వేయలేదు అనమాట.
ఏం వదలలేదు. ఓకే సార్, ఇప్పుడు ఇగురు బాగా వచ్చింది, ఇగురులో పూత బాగా వచ్చింది, రెక్క ఇడిగింది.
ఓన్లీ శ్రీయాన్.
రెక్క ఇడిగిన తర్వాత ఇక్కడ మీరు చూస్తే, అంటే ఇక్కడ మీరు చూడండి, ఒక ఇక్కడ మీరు గమనిస్తే ఇవన్నీ కూడా ఇక్కడ చూస్తే గుత్తుల గుత్తుల కాయలు ఉన్నాయి. అంటే ఈ గుత్తుల గుత్తుల కాయలు ఉన్నప్పుడు మీరు అన్నారు సార్ పూత విపరీతంగా వచ్చింది, అసలు మళ్ళీ ఇది పూత డ్రాప్ అవుతుందేమో సార్, పిందెగా మారే క్రమంలో డ్రాప్ అవ్వకూడదు అంటే, అప్పుడు మీరు థర్డ్ రౌండ్లో పూత పిందె రాలకుండా ఈల్డ్ మ్యాక్స్ అనేటువంటి మందు లీటర్ నీటికి రెండు M L, Shriyan four hundred four hundred అనే మందు లీటర్ నీటికి మూడు ఎంఎల్ చొప్పున దాంట్లో పురుగు మందు కలిపి స్ప్రే చేశారు.
ఈ వర్ణము థర్డ్ రౌండ్ అది. అవును, ఎల్డి మ్యాక్స్ కొట్టినాం, ఎల్డి max Shriyan four hundred కొట్టినాం. పురుగు మందు మళ్ళీ కలిపి కొట్టినాం.
అంటే ఈ yield max Shriyan four hundred కొట్టిన తర్వాత మీరు మామూలుగా మీ గత అనుభవం ఏంటి, పిందె అంతా రాలిపోయేది కింద.
రా తెల్ల తెలుపు వచ్చేస్తుంది పింద.
అంటే ఇక్కడ మీరు చూడొచ్చు, అంటే మీరు చెట్ల కింద మీరు చూసుకున్నట్లయితే కనుక ఎక్కడే కానీ మీకు ఆ పిందె డ్రాపింగ్ అనేది చాలా తక్కువ ఉంది, చాలా తక్కువ ఉంది.
లేదు, కనిపించడంలే నాకు. ఇగురు వచ్చి మగ్గ పుడుతుంది కదా, మగ్గ టైంలోనే రాలుతుంది. ఆ మగ్గ టైంలో రాలే.
రాలేదు.
సరే పిందె పుట్టిన తర్వాత పోతుందేమో అనుకున్నా, పిందె పుట్టిన తర్వాత ఇంత నలుపు ఎప్పుడు చూడలే.
ఓకే,
బాగా పిందె నలుపు ఉండడం అది అదొక హెల్తీగా కనపడుతూ ఉంది.
నలుపు హెల్దీగా
డ్రాపింగ్ అయితే చాలా తక్కువ అవుతుంది.
చాలా తక్కువ. ఓకే, అంటే ఇక్కడ ప్రతి ఒక్క రైతు సార్ మీరు చెప్పండి, శ్రీయాన్ కంపెనీ మందులు గత సంవత్సరం మధ్యలో నుంచి వాడారు, ఈ సంవత్సరం స్టార్టింగ్ నుంచి వాడుతున్నారు వాడుతున్నారు అంటే మీరు ఒక రైతు సోదరుడిగా, ఒక బత్తాయి పండించేటువంటి ఒక రైతు సోదరుడిగా మిగతా రైతు సోదరులకి ఈ యొక్క శ్రీయాన్ కంపెనీ గురించి మీరు ఏం చెప్తారు?
అవును, కంప్లీట్. నేను ఇప్పటికీ ఆల్రెడీ చెప్పానండి. నా తోటను చూసి అందరూ అడుగుతూ ఉంటే నేను ఏమి అసలు కొంతమంది చెక్క వేసినావా అంటారు.
ఓకే,
నేను చెక్క అసలు వేయలేదు, మీకు తెలుసు. మీరు చెప్పినవి వేయించిన, వేప చెక్క ఒకటి ఇచ్చిన, ఆముదం చెక్క అస్సలు వేయలే.
అదే వేప చెక్క ఒకటి వేశారు, అది కూడా ఏది చాలా తక్కువ, ఎకరానికి ఒక బ్యాగ్ యాభై కిలోలు.
ఎంత ఎంత చెక్క వేసినావు చెట్లకు, అట్లుంటాయి చెట్లు, అంత నలుపు వచ్చినాయి, అంత కాపు వచ్చినాయి అంటే ఎంత చెక్క వేసినావు అని అడుగుతాను. నేను చెక్క అసలు వాళ్ళ అసలే వాళ్ళ ఇంతకుముందు వాడుతూ ఉంటుంది చెట్లకు మందు ఫస్ట్లో వాడబెట్టిన తర్వాత నీళ్ళు వేస్తే చెక్కేసి నీళ్ళు వేస్తూ ఉంటుంది.
అవునవును అవును.
అది కాకుండా మేము మీ సలహా తీసుకొని ఏదో వేప చెక్క అవి మాత్రమే ఏవి చెప్ అది ఆ ప్రకారంగా వాడినాము.
ఏ వేప చెక్క జస్ట్ యాభై వంద చెట్లకి యాభై కిలోలు,
చెట్టు అయితే హెల్తీగా ఉంది,
హెల్తీగా ఉంది. కాపు పట్టిన విధానం అంటే ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక జస్ట్ మనం ఒక కొమ్మ చూసుకుంటే ఈ కొమ్మలో అంటే ఇక్కడ చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో.
నో ప్రాబ్లం.
జస్ట్ అంటే మీరు అబ్జర్వ్ చేసుకుంటే
ఆ ఆ కాయలు టైట్ అయ్యేటప్పుడు కిందికి వచ్చేస్తుంది.
ఓకే,
ఆ కొమ్మ ఎక్కడ ఉంటుందంటే ఆ కొమ్మ నిలబడుతుందా చీరుతుందా అనే భయం అయ్యే పరిస్థితిలోకి వస్తుంది.
అంటే అంత కాపు వచ్చింది. ఓకే, సో శ్రీయాన్ కంపెనీ మందులు మీరు పండిస్తున్నటువంటి బత్తాయి తోట, మీరు ఆల్రెడీ మీకు అరటి తోట కూడా ఉంది.
అంత కాపు ఉంది కాబట్టి నేను ఒకటి నిర్ణయించుకున్నానండి,
దానికి శ్రీయాన్ కంపెనీ మందులు ప్రతి ఒక్క రైతు సోదరుడు వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. అందుకే మా అబ్బాయిని కూడా రమ్మన్నారు. ఆ అబ్బాయి చెట్లు దండిగా ఉన్నాయి చూపించి అబ్బాయి కూడా వాడమని చెప్తే నేను వాడతా చిన్న అన్నాడు.
ఓకే ఓకే,
కొంతమంది దీంట్లో తీసుకొచ్చి పెడితే ఇక్కడ దగ్గరలో కొంచెం మీ మీ మందులు కూడా అంటే దగ్గరే, కొండాపురం దగ్గరలో ఉంది, ఆ పిల్లవాడు అన్నీ పెట్టిస్తాడు ఆటోలో.
దగ్గరలో ఉన్నాయి, దగ్గరలో దొరుకుతాయి. ఓకే ఓకే, మీకు అంటే మీకు ఇంకా అంటే మీకు మీకు దగ్గరలోనే ఒక పది పన్నెండు కిలోమీటర్ల దూరంలో అంటే బత్తాయి పండిస్తున్నటువంటి రైతులకి, అంటే మీరు ఇందాక తోటంతా చూశారు, అంటే ఈ ఆరు సంవత్సరాల పదకొండు నెలల మొక్క ఏ విధంగా పెరిగింది, ఏ విధమైనటువంటి కాపుతో ఉంది, శ్రీయాన్ కంపెనీ వారి సలహాలు మరియు సూచనలు వారి ఉత్పాదనలు మీరు పొందాలనుకుంటే కనుక nine three nine zero four two one zero seven nine అనేటువంటి నంబర్కు మీరు కాల్ చేసి ఈ మీరు కూడా మీ బత్తాయి తోట తోటల్ని ఇంత అద్భుతంగా పండించుకోవచ్చు అని తెలియజెప్పడానికి సంతోషం వ్యక్తం చేస్తూ, మీరు మమ్మల్ని అంటే ఈ కంపెనీ ఉత్పాదనలు మీరు వాడుతున్నందుకు, వాడి ఈ మందుల యొక్క పనితనాన్ని పది మంది రైతులకు తెలియజేసేలాగా చెప్పినందుకు ధన్యవాదాలు sir. Thank you thank you
నమస్కారం. మీకు నేను మీకే నేను నమస్కారాలు చెప్పాలి, ఎందుకంటే మా తోటను బాగా మంచి పొజిషన్లోకి తీసుకొచ్చి పెట్టినారు.
thank you thank you sir, thank you. Okay.